కరీంనగర్ అర్బన్ బ్యాంకుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీని నియమించింది. అర్బన్ బ్యాంకు చైర్మన్ గా karimnagar అదనపు కలెక్టర్ వ్యవహరిస్తూ ఉండగా, ఇక పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ సభ్యులుగా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్తో పాటు గడ్డం విలాస్ రెడ్డి, ముడుపు మోహన్, ముక్కు భాస్కర్, బీరం ఆంజనేయులు, మహమ్మద్ కలీం ఖాన్, రేగొండ సందీప్, మూల లక్ష్మీ రవీందర్ రెడ్డి, అలాగే ఏ విద్యాసాగర్, ఈ లక్ష్మణ్ రాజు, ఎండి సమీ మొయిద్దీన్, మంగి రవీందర్లను సభ్యులుగా నియామకమయ్యారు. ఇక అర్బన్ బ్యాంకు ఖాతాదారులు బ్యాంకు సిబ్బంది సహకారంతో అభివృద్ధి చేస్తామని కొత్త పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ తెలిపింది. ఇక పెండింగ్లో ఉన్న డివిడెంట్ ఫండ్కు కూడా నిధులకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇక త్వరలోనే గంగాధర నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవంలో పాటు కరీంనగర్ మెయిన్ బ్రాంచ్ పరిధిలో ఏటీఎం సెంటర్ను కూడా ప్రారంభిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు.